హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మీకు ఆల్ టైప్ ఆఫ్ పంచలోహ తాళి chains with polish, without polish, అలాగే షార్ట్, ఓకేనా? సో అన్ని డిజైన్స్ మీకు చాలా మోడల్స్ ఉన్నాయండి. సో ఇన్ని మోడల్స్ ఈవెన్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కూడా ఉండవండి, ఓకేనా? సో అన్ని మోడల్స్ ఉన్నాయి. అండ్ అన్నీ కూడా మ్యాక్సిమం మీకు gold copy designs with polish ఉన్నాయి. అండ్ ఒక 3 డిజైన్స్ మాత్రం ఇవి వితౌట్ పాలిష్ ఉన్నాయి అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియోలో ఏంటంటే మీకు ఒక మంచి ఆఫర్ ఇస్తున్నాను. మీరు ప్రతి తాళీ చైన్ తీసుకుంటే అంటే 2000 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకంటే కొన్ని 1600 1800లో కూడా ఉన్నాయి. సో వాటికి కాదు, అబోవ్ 2000 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ఏంటంటే మనకి నల్లపూసలు ఉన్నాయి కదా, 750 వర్త్వి, 650 వర్త్వి, సారీ 750 వర్త్వే పగడాలు ఒకటి, నల్లపూసలు ఒకటి ఉన్నాయి కదా. సో అవి మీకు గిఫ్ట్గా వస్తుందండి, ఓకేనా? సో నేను చూపిస్తాను అవి కూడా మీకు ఆఫరు. గిఫ్ట్ పిక్ తీసుకోండి కంపల్సరీ ఈ వీడియోకి. అండ్ ఆఫర్ మాత్రం మీకు ఈరోజు రేపు అంతే మ్యాక్సిమం. ఎందుకంటే మనకి ఇది 750 అవుతుంది. మనకి పంచలోహం తాళి చైన్స్లో 100 రూపీస్ లేదంటే 150 రూపీస్, మహా అయితే 200 రూపీస్ మార్జిన్ ఉంటుందండి. అంతే, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. సో అందులో కూడా నాకు ఆ మార్జిన్ అసలు కాదు, మనకి ఏంటంటే ఇవి బాగా ఇదవుతున్నాయని చెప్పేసి బాగా సేల్ అవుతున్నాయి. ప్రమోషన్ టైప్ అనమాట, ఓకేనా? తాళి చైన్స్ మన దగ్గర ఇన్ని మోడల్స్ ఉన్నాయి అని ప్రమోషన్ టైప్ గిఫ్ట్ ఇస్తున్నానండి. ప్రమోషన్ టైప్ వీడియో అందుకని చెప్పేసి మీకు ఒక మంచి గిఫ్ట్ కూడా, వర్తబుల్ గిఫ్ట్, అది కూడా మీకు తాళి చైన్స్కి మ్యాచ్ అయ్యేలాగా, ఓకేనా? తాళి చైన్ మనం మళ్ళీ డైలీ వేర్ వేసుకోవడానికి పగడాల మాల కానీ లేదంటే నల్లపూసలు కానీ 750 ఉన్నాయి కదా. సో మనకి 30 ఇంచెస్వి అవి ఆఫర్లో ఇస్తున్నాను. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో అవి కూడా నేను గిఫ్ట్ పిక్ కూడా మీకు చూపిస్తాను. గిఫ్ట్ పిక్ కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవన్నీ నేను ఇట్లా క్లమ్జీగా చూపించలేనండి. సో అన్నీ మీకు దేనికి దానికి క్లియర్గా చెప్తాను, ఎందుకంటే పిక్స్ మళ్ళీ షేర్ చేయమని అడుగుతారు. అందుకని చెప్పేసి నేను మొత్తం నీట్గా క్లియర్గా మీకు ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ పీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట, ఓకేనా? సో ఇవి వచ్చేసి వితౌట్ పాలిష్. వితౌట్ పాలిష్ అనేవి మీకు కంపారిజన్ చేస్తూ చూపిస్తాను ఎలా ఉండిద్ది అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే మనకి ఇవన్నీ గోల్డ్ కాపీ డిజైన్స్ అండి. 5+1, 10+1, ఓకేనా? సో మనకి only single line Bharati chain 26 inches లెంత్లో, 26 ఇంచెస్ లెంత్లో సింగిల్ లైన్ భారతీ చైన్ అండి. సో ఇది most wanted gold copy design. మనకి లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ ఉంటుంది. విడ్త్ వచ్చేసి 2 mm are 3 mm లోపు ఉంటుంది. లావ్ అంటే మనకి రెగ్యులర్ తాళి చైన్ ఎంత లావు ఉంటుందో అంత లావే ఉంటుందండి, ఓకేనా? నేను చూపిస్తున్నాను మీకు, లాస్ట్ టైం కూడా చూపించాను. సో విడ్త్ మనకి సో ఇంత మనకి రింగ్ ఉంది కదా, సో ఈ రింగ్కి ఇది ఉంటుంది, ఇలా ఇంత విడ్త్ ఉంటుందండి, ఓకేనా? సో ఎగ్జాక్ట్గా చూపిస్తున్నాను నేను, మీకు అది కవర్ అయిపోతుంది, క్లియర్గా చూపిస్తున్నాను, ఓకే. సో ఇది మనకి విత్ పాలిష్తో వస్తుంది. 2600 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.
Bharati chain 26 inches length with polish. Without polish కావాలి అన్న ఇస్తాను. సో వితౌట్ పాలిష్ చూపిస్తాను మీకు, ఎందుకంటే కంపారిజన్ చేస్తూ చూపిస్తే మీకు ఏది తీసుకోవాలి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? సో ఇది వితౌట్ పాలిష్ అండి. సేమ్ భారతీ చైను. ఇది వచ్చేసి మనకి 26 inches length without polish. Without polish ఇలా ఉంటుంది, విత్ పాలిష్ ఇలా ఉంటుంది. ఓకేనా? మనకి పాలిష్ పోతే ఇలా వస్తుందా అంటే రాదండి. ఎందుకంటే మనకి పాలిష్ పట్టాలి అంటే పైన మనకి ఇంకా వేరే మెటీరియల్ ఏదో వేస్తారు, కాపర్ ఇంకా ఎక్కువ వేస్తారనమాట. దీని మీద పాలిష్ పట్టాలి అంటే యాజ్ it is ఇదే పీస్కి పాలిష్ పట్టదు. దీని మీద కాపర్ ఇంకా వేస్తారు. కాపర్ వేసిన తర్వాత, కాపర్ పాలిష్ వేసిన తర్వాత మనకి ఈ పాలిష్ వస్తుంది. కాబట్టి మనకి డైరెక్ట్గా కలర్ పోతే ఇలా వస్తుందంటే నేను చెప్పలేను, రాదు. ఓకేనా? సో ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ మీరు మనీ రిఫండ్స్ అయితే ఉండవండి. ఎందుకంటే వితౌట్ పాలిష్ తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. వితౌట్ పాలిష్ తీసుకుంటే మనకి లుక్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? సో మనకి లుక్ అనేది ఇలా వస్తుంది. ఇది 2300. ఇది నేను సపరేట్ ప్రైస్ పెడతాను, బట్ మీ కంపారిజన్ చెప్తున్నానండి. నేను యాజ్ it is నాకు రూమ్ లైటింగ్లోనే నేను చూపిస్తున్నాను మీకు. ఎక్స్ట్రా లైటింగ్స్ ఎఫెక్ట్స్ ఏమీ పెట్టడం లేదు. యాజ్ it is నేను కూర్చున్న చోట video room lighting tube light వెలుతురులోనే చేస్తున్నాను. ఓకేనా? సో మనకి యాజ్ it is రియల్గా చూస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. సో ఇది వితౌట్ పాలిష్కి విత్ పాలిష్కి తేడా అండి. ఎందుకంటే మనము బంగారాలు కొనలేము, అందుకని చెప్పేసి జస్ట్ మనకి ఒక 2000 3000లో గోల్డ్ లుక్ వచ్చేలాగా పంచలోహం తాళి చైన్స్ మన ఛానల్లో బాగా రన్ అవుతున్నాయి, బాగా మంచి క్రేజీ ఉంది కాబట్టి కస్టమర్కి ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలని మాత్రమే చెప్తున్నాను నేను. ఓకేనా? క్లారిఫికేషన్ కోసం మాత్రమే. ఓకే. సో ప్రమోషన్ కూడా మన దగ్గర ఇన్ని డిజైన్స్ దొరుకుతాయి. మీకు ఏదైనా కస్టమైజేషన్ కావాలి అన్నా చేపిస్తాను. కొంతమంది అసలు చాలా డిఫరెంట్ మోడల్స్ అడుగుతున్నారండి, ఎందుకంటే కస్టమైజేషన్ ఉందని చెప్పారు కదా అని అంటున్నారు. సో ఉంది, బట్ ఏంటంటే మనకి పాసిబుల్ అయ్యే మోడల్సేనండి. అందులో ఏ మోడల్ పాసిబుల్ అయ్యిద్ది, ఏ మోడల్ పాసిబుల్ అవ్వదో నేను వెంటనే అడిగే చెప్తాను. ఓకేనా? అది కూడా ఒక పాయింట్ గమనించండి. నెక్స్ట్ వచ్చేసి మనకి విత్ పాలిష్ ఇలా ఉంటుంది, వితౌట్ పాలిష్ ఇలా ఉంటుంది. మనకి విత్ పాలిష్ మీరు వాటర్ తగులుతూ అంటే రెగ్యులర్గా బాడీ మీద నుంచి తీయకుండా వేసుకుంటే దాదాపుగా 1 ఇయర్ పాలిష్ గ్యారంటీ వస్తుంది ఖచ్చితంగా. ఈ వితౌట్ పాలిష్ అయితే ఏంటంటే కొంతమందికి స్కిన్ ఫ్రెండ్లీ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి ఎటువంటి ఇష్యూస్ అంటే ఇచ్చింగ్ కానీ, I mean నల్లబడడం, లేదంటే మెడ దగ్గర దురద రావడము, అట్లాంటి ఇష్యూస్ కొంతమందికి వస్తాయండి. స్కిన్ ఫ్రెండ్లీ వాళ్ళకి ఏంటంటే, అంటే స్కిన్ మామూలుగా నార్మల్గా ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇష్యూస్ లేని వాళ్ళకి ఏంటంటే ఇది డైలీ వేర్ యూజ్ చేసుకుంటే పంచలోహం రింగ్ షైన్ వచ్చినట్టుగా వస్తుంది. ఓకేనా? ఇంకా షైన్ వస్తూ ఉంటుంది. అలా చాలామంది తీసుకున్నారండి. నేను కొన్ని వందలు కాదండి, 1000 పీసుల పైన సేల్ చేసి ఉంటాను. నేను ఈ మెటీరియల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి, సేల్కి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి దాదాపు ఒక 1000 1500 పీసులు సేల్ చేసి ఉంటాను. మామూలుగా ఒక 20-30 రిటర్న్ వచ్చి ఉంటాయి. అది కూడా చెప్తున్నాను నేను. ఎందుకు అంటే అది వాళ్ళకి పడకో, లేదంటే వాళ్ళ వాటర్ ప్రాబ్లం వల్ల కూడా, కొన్ని ఏరియాస్లో వాటర్ ప్రాబ్లం ఉండదు, కొన్ని ఏరియాస్లో సాల్ట్ వాటర్ వల్ల ఇదవుతూ ఉంటుంది. కాబట్టి అలా నాకు ఒక 20 మహా అయితే 20, అంతకంటే ఎక్కువ. నేను 1500 పీసులు అమ్మితే ఒక 20 నాకు రిటర్న్ వచ్చి ఉంటాయి అంతే.
ఖచ్చితంగా చెప్తున్నానండి, రిఫండ్ అయితే ఉండదు. ఓకేనా? సో మీకు నచ్చినట్లే తీసుకోండి, నేను క్లియర్గా చెప్తున్నాను. అండ్ 2000 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే నేను చూపించిన పంచలోహం పగడాలు కానీ నల్లపూసలు కానీ ఆఫర్ వస్తుంది. అది కూడా నేను సపరేట్ పిక్ పెడతాను. గిఫ్ట్ పిక్ కంపల్సరీ ఉండాలి మనకి ఆఫర్ ఇచ్చినప్పుడు. ఓకే, సో ఇది వితౌట్ పాలిష్, ఇది విత్ పాలిష్, 26 ఇంచెస్ లెంత్. ఇందులో మీకు షార్ట్ కావాలి అన్నా చేపిస్తాను, లాంగ్ మరి 32 ఇంచెస్ కావాలి అన్నా చేపిస్తాను. సో దాన్ని బట్టి చూసుకొని తీసుకోండి. మనకి రెడీ టు డిస్పాచ్ అయితే కనుక 26 ఇంచెస్వి ఉన్నాయి, 30 ఇంచెస్వి మేక్ అవుతున్నాయి, ఒక 2 డేస్లో వస్తాయి. బట్ ఈలోపు మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీకు నాకెటు 2 రోజులు పడుతుంది కాబట్టి డిస్పాచింగ్కి, ఆ లోపు నేను అవి కూడా డిస్పాచ్ చేసేస్తాను, నో ప్రాబ్లం. ఓకేనా? 30 ఇంచెస్వి మేక్ అవుతున్నాయి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా 30 ఇంచెస్లో మేక్ చేపిస్తున్నాను. ఓకే, సో అది క్లియర్ కదా మీకు. రీప్లేస్మెంట్ గురించి చెప్తానండి. రీప్లేస్మెంట్ ఏంటి అంటే ఇన్ కేస్ మీకు పడకపోయినా, లేదంటే మీకు చూసిన వీడియోలో సన్నగా ఉంది, వచ్చినప్పుడు లావుగా ఉంది అంటున్నారు, కాదండి. యాజ్ it is నేను ఇప్పుడు ఇక్కడ చూపించాను రింగ్ ఈ విడ్త్, ఇది నేను జూమ్ చేసి ఏ ఎఫెక్ట్లు పెట్టేదే కాదు కదా. సో యాజ్ it is నా చేతికి వేలికి ఉన్న రింగుకి విడ్త్ ఇలా పెట్టి చూపిస్తున్నాను కాబట్టి ఇంతే ఉంటుంది. ఇంకా మీరు వీడియోలో చూసినా దగ్గరకు వచ్చినా ఇంతే ఉంటుంది. ఇందులో హెచ్చు తగ్గులు ఏమి ఉండదు. లెంత్ కూడా 26 ఇంచెస్ లెంత్, 2600 అండి విత్ పాలిష్. రీప్లేస్మెంట్ ఏంటి అంటే మీకు ఐటమ్ ఎక్స్చేంజ్ మాత్రమే, ఐటమ్ ఎక్స్చేంజ్ మాత్రమే. యాజ్ it is piece అలానే వస్తుంది. మీకు ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉంటే, అంటే లేదండి ఇది పడట్లేదండి అని అనుకుంటే ఐటమ్ ఎక్స్చేంజ్ చేస్తాను. లేదు పాలిష్ నాకు 1 ఇయర్ రాలేదండి అంటే పాలిష్ చేపిస్తాను. ఓకేనా? కంపల్సరీ మీరు అది డేట్ మెన్షన్ చేయండి. అంటే వీటికి కాదు, కొన్నిటికి మాత్రమే పాలిష్ కూడా. ఇవి అసలు నాకే చాలా కాస్ట్ పడతాయి, పాలిష్ కూడా చాలా కాస్ట్ పడుతుంది. ఓకే, ఇది ఖచ్చితంగా 1 ఇయర్ గ్యారంటీ ఉంటుందండి. మీ వాటర్ ఏదైనా తేడా ఉంటే కనుక ఏదైనా ఒక నెల 2 నెలలు ఏదైనా ముందే కలర్ పోతుందేమో తప్ప. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ఎన్నిసార్లైనా రీపాలిష్ చేయించుకోవచ్చు, ఇది పంచలోహం మెటీరియల్ కాబట్టి. ఓకేనా? రీప్లేస్మెంట్ ఏది ఇష్యూ అయినా సరే రీప్లేస్మెంటే ఉంటుందండి. మ్యాక్సిమం మీకు ఏదైనా డ్యామేజ్ ఉన్నా లేదంటే మీకు వితౌట్ పాలిష్ గురించి చెప్తాను నేను రీప్లేస్మెంట్. ఇది ఫస్ట్ నేను విత్ పాలిష్ రీప్లేస్మెంట్ గురించి చెప్తున్నాను. ఓకేనా? So as it is piece ఇంతే ఉంటుంది. ఇన్ కేస్ పీస్ డిజైన్ ఏదైనా మారితే రీప్లేస్మెంట్ చేస్తాను. ఓకేనా? మీకు 1 ఇయర్ లోపు పాలిష్ గ్యారంటీ వస్తుంది. ఆఫ్టర్ 1 ఇయర్ మీరు రీపాలిష్ చేయించుకోవాలి. ఓకే, సో 2600 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అది విత్ పాలిష్ గురించి. ఇప్పుడు నేను వితౌట్ పాలిష్ గురించి చెప్తున్నాను. వితౌట్ పాలిష్ వచ్చేసి మీకు 2300 అండి. 2300 వితౌట్ పాలిష్ ఇలా ఉంటుంది. ఇన్ కేస్ మీ బాడీకి పడలేదండి, నల్లబడింది నా బాడీకి అని అంటే ఐటమ్ రీప్లేస్ చేస్తాను, లేదు అంటే పాలిష్ చేపిస్తాను. అంతవరకైతే గ్యారంటీ ఇస్తాను వితౌట్ పాలిష్ వాటికి మాత్రమే. బట్ ఎట్టి పరిస్థితుల్లో 100కి 1000% రీఫండ్స్ అయితే ఉండవు. వీడియో క్లారిటీగా విని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? సో లేదండి మాకు ఇది నచ్చలేదు అంటే కనుక నేను చేసేది ఏమీ లేదండి. నేను కూడా ఒకళ్ళ దగ్గర నుంచి కొనడమే, నాకు ఏం ఊరకరావు కాబట్టి నా ఇన్స్ట్రక్షన్స్ నేను చెప్తున్నాను. మీకు ఓకే అయితే అగ్రి అయితే మీరు ఫాలో అవ్వండి. ఓకే, 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు, వితౌట్ పాలిష్ కావాలి అనుకున్న వాళ్ళు, భారతీ చైన్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, 8143268921 is the WhatsApp enquiry number. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఈ వీడియోలో 2000 అబోవ్ ఉండాలండి. మీరు పర్చేస్ చేసిన తాళి చైన్ 2000 అబోవ్ ఉంటేనే మీకు ఇవి వస్తాయండి, గిఫ్ట్లు వస్తాయన్నమాట. ఓకే, ఎన్ని తాళీ చైన్లు బుక్ చేసుకు 2000 ఎబో ఇప్పుడు 2 బుక్ చేసుకున్నారనుకోండి, 5000 అట్లా మీకు 2 వస్తాయి. బ్లాక్ బీడ్స్ ఒకటి వస్తుంది, పగడం ఒకటి వస్తుంది. లేదు 2000 ఎబో ఒకటే బుక్ చేసుకున్నారనుకోండి, ఐదర్ బ్లాక్ బీడ్స్ are పగడాలు మళ్ళీ ఏదో ఒకటి గిఫ్ట్ వస్తుంది. And gift pic compulsory share చేయండి నాకు. ఓకే, క్లియర్ కదా? గిఫ్ట్స్ గురించి క్లియర్ చేశాను, రీప్లేస్మెంట్ గురించి క్లియర్ చేశాను. ఇన్ కేస్ నేను గిఫ్ట్ స్టాక్ లేక పంపించకపోయినా, లేదంటే మర్చిపోయి పంపించకపోయినా, నేను మళ్ళీ నా కొరియర్ ఛార్జెస్ బేర్ చేసుకొని మీకు గిఫ్ట్ పంపిస్తాను. ఓకే, గిఫ్ట్ పిక్ ఉండాలి. ఇన్ కేస్ గిఫ్ట్ పిక్ లేదు అంటే, గిఫ్ట్ పిక్ లేకుండా నేను పంపించలేకపోతే నెక్స్ట్ ఆర్డర్లో మీరు మళ్ళీ నెక్స్ట్ ప్లేస్ చేసుకునే ఆర్డర్తో పాటే పంపిస్తాను. గిఫ్ట్ పిక్ ఉండి కూడా నేను పంపించడం నాది తప్పైతే నేనే కొరియర్ ఛార్జెస్ బేర్ చేసుకొని మీకు గిఫ్ట్ పంపిస్తాను. అది కూడా క్లియర్ చేసేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు విత్ పాలిష్తో, విత్ పాలిష్ వచ్చేసి మనకి 26 inches length, 5+1 model అండి with polish. So 5+1 model వచ్చేసి 26 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. మీకు ఇందులో లాంగ్ కావాలి అన్నా షార్ట్ కావాలి అన్నా చేపిస్తాను. ఓకేనా, కస్టమైజేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 2600 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది కూడా విడ్త్ అంతేనండి. నేను ఈ రింగ్ చూపిస్తున్నాను కదా, ఈ రింగ్ మీకు కవర్ అయిపోతుంది. సో 1-2 సార్లు వేసుకుంటే ఇది ఏమంటారు, ఫ్రీ మూవింగ్ ఉంటుంది ఇది. ఓకేనా. సో చూడండి, కరెక్ట్గా పెట్టాను నేను, ఇలా వస్తుంది. రింగ్ విడ్త్కి సరిపోతుంది అనమాట. అంతే విడ్త్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. 2600 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇవి విత్ పాలిష్. ఇన్ కేస్ ఇవి వితౌట్ పాలిష్ కావాలి అన్నా నేను చేపిస్తాను. ఓకే, వితౌట్ పాలిష్ కావాలి అన్నా చేపిస్తాను. 3-4 డేస్ టైం అంతే. బట్ అమౌంట్ అయితే మీరు ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీ. ఆర్డర్ ప్లేస్ చేస్తేనే నేను ఆర్డర్ ఇస్తాను మీకు. ఓకే, సో 2600 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది విత్ పాలిష్ 8+1 మోడల్ అండి. ఓకే, సో 8+1 మోడల్, 5+1 కాదు, 8+1 మోడల్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 2600 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి 10+5 మోడల్ అండి. 10+5 మోడల్, 10+5 మోడల్ అండి. ఇది కూడా 2600 ఫ్రీ షిప్పింగ్. ప్రతి తాళీ చైన్కి కూడా 2000 అబోవ్ ఉన్న తాళీ చైన్కి ఇప్పుడు నల్ల పూసలు కానీ పగడాల మాల కానీ, అది కూడా మనకి పంచలోహం పాలిష్తో వస్తుంది. చాలా మంది తీసుకున్నారు, చాలా pieces, thousands of pieces sale చేశాను నేను. అది మీకు ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. గిఫ్ట్ పిక్ కూడా పెట్టండి. ఓకేనా. సో ఇది మనకి ఎంత అండి, 10+5 మోడల్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 10+5 మోడల్. కొంచెం పిక్ తీసుకున్నప్పుడు జూమ్ చేసి పెట్టండి, ఎందుకంటే కొంచెం నేను ఇలా జూమ్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా అలా పెడితే నాకు డిజైన్ అనేది క్లారిటీ వస్తుంది. 26 inches length, 2600 free shipping, 10+5 model. 8+1 model చూపించాను. ఇందులో 5+1 మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
చాలామంది ఇంటికి వచ్చి ఆర్డర్ ఇచ్చిపోతున్నారండి. ఓకేనా? సో ఇంటికి వచ్చి విజయవాడ దగ్గరలో వాళ్ళు, మంగళగిరి దగ్గర వాళ్ళు, ఓకేనా? సో ఇటు తెనాలి, బాపట్ల, ఇటు నియర్గా ఉన్న వాళ్ళు అండ్ లోకల్ వాళ్ళు కూడా ఇంటికి వచ్చి కస్టమైజేషన్కి ఆర్డర్ ఇచ్చి వెళ్తున్నారు. ఓకే, హ్యాపీగా బుక్ చేసేసుకోండి. 1-2 రోజులు లేట్ అయినా మీరు ఎక్స్క్యూజ్ చేయగలిగితే మీకు అచ్చం బంగారం లాగా ఉండే డిజైన్స్ అన్నీ దొరుకుతాయి మన దగ్గర. అసలు మీకు ఎక్కడ దొరకవు ఇవి. ఓకేనా? అండ్ స్పెషల్లీ Guntur కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు మీరు. అండ్ ఇది వచ్చేసి మనకి 5+1 మోడల్ అండి. 2600 free shipping, 26 inches length and width కూడా అంతే. ఓకేనా? సో మనకి ఈ రింగ్ కవర్ అయిపోతుందండి. సో చూడండి, చూడండి, క్లియర్గా చూడండి, రింగ్ కవర్ అయిపోతుంది మీకు. రింగ్ కవర్ అయిపోతుంది, ఇంకా రింగే కనిపిస్తుంది అటు ఇటు. ఓకేనా? ఓకే, 2600 ఫ్రీ షిప్పింగ్ అండి. 1-2 సార్లు వేసేసుకుంటే ఇప్పుడు జస్ట్ మేక్ అయ్యి వచ్చాయి ఈరోజు మేక్ అయ్యి వచ్చాయి. కొన్ని పెండింగ్ ఉన్నాయి, పంపించేశాను. సో అన్నీ మిగతావి చూపిస్తున్నాను మీకు. 2600 free shipping, 5+1 model అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ఇది విత్ పాలిష్. ఈ వీటిలో ఏమైనా మీకు వితౌట్ పాలిష్ కావాలి అన్నా నేను మేక్ చేపిస్తాను డ్యామ్ షూర్గా. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి సపోటా చైన్ అండి. సపోటా chain 26 inches length, 2600 free shipping with polish. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇన్ కేస్ మీకు వితౌట్ పాలిష్ కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. అది కూడా నేను 2 డేస్లో తెప్పిస్తున్నాను, అన్నీ కూడా తెప్పిస్తున్నాను. ఎందుకంటే ఇవి రెడీ అవ్వడం చాలా కష్టం అండి. ఒక్క చైన్ ఒక్క రోజు పడుతుంది, ఒక్క చైన్ ఒక్క రోజు పడుతుందండి. అందుకని చెప్పేసి ముందు వాంటెడ్ ఉన్నవి ఫాస్ట్ ఫాస్ట్గా తెప్పించేసుకున్నాను. మిగతా అవన్నీ ఆర్డర్ పెట్టాను, అవి కూడా 3 డేస్లో వచ్చేస్తాయి నాకు. ఓకే, సో 2600 ఫ్రీ షిప్పింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 26 ఇంచెస్ లెంత్ ఇది. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి 28 ఇంచెస్ లెంత్లో కూడా ఉంది. సారీ, 30 ఇంచెస్ అండి, 28 కాదు, 30 ఇంచెస్ లెంత్లో కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి 3100 free shipping. 30 inches 3100 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సేమ్ మోడల్ అండి, సపోటా చైన్ మోడల్, సేమ్ మోడల్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి భారతీ చైన్లోని బాక్స్ మోడల్ అండి. ఇది కొంచెం మనకి రెగ్యులర్ మోడల్ కంటే కొంచెం లా ఉంటుంది. రెగ్యులర్ మోడల్ కంటే ఒక 1 పాయింట్ లా ఉంటుంది. అంటే ఇది రింగ్, ఇది కనిపించట్లేదు చూడండి, మీకు రింగ్ కనిపించట్లేదు. ఓకే, అంతే. అంటే ఇది కంప్లీట్గా 3 mm ఉండొచ్చు. అవి 3 mm కంటే తక్కువ ఉంటాయి. ఇది ఏంటంటే 3 mm కంటే తక్కువ, 3 mm ఉంటుంది. ఓకే, 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. వితౌట్ పాలిష్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 2300 free shipping. Without polish కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. వితౌట్ పాలిష్లు అంటే ఇలాగే ఉంటాయి. ఓకేనా? సో అక్కడ అటాచ్మెంట్ దగ్గర నలుపు వస్తుంది, కంపల్సరీ వస్తుందండి. అటాచ్మెంట్ దగ్గర నలుపు వస్తుంది. 2300 without polish 26 inches length కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ 2000 అబవ్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఆఫర్స్ ఉన్నాయి, గిఫ్ట్స్ ఉన్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి 30 ఇంచెస్ లెంత్లో భారతీ చైన్ ప్యాటర్న్లోనే మనకి 30 ఇంచెస్ లెంత్ కదా, 3000 అండి ఇది. సో లక్ష్మీదేవి ప్యాటర్న్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. సో 30 ఇంచెస్ లెంత్లో వస్తుంది. ఇట్లా మనకి లక్ష్మీ అమ్మవారు నిజంగా గోల్డ్ అంటే గోల్డ్ అండి, అంత బాగుంటుంది, ఎగ్జాక్ట్లీ గోల్డ్ లాగా ఉంటుంది. ఓకేనా, 30 ఇంచెస్ లెంత్. ఇది వచ్చేసి మనకి భారతీ చైన్ అండి. భారతీ చైన్ విడ్త్ కూడా సేమ్ అండి, లావు లేదు, మనకి తాళి చైన్ మోడలే, లావు లేదనమాట. ఓకేనా, వెడల్పు ఇలా ఉంటుంది. ఓకే, సో ఇలా మనకి ఒక గుండు వచ్చేస్తుంది. మళ్ళీ ఇక్కడ లక్ష్మీ అమ్మవారు, ఇలా మనకి 2 బాల్స్ వస్తాయి, ఇక్కడ ఒక బాల్, ఇక్కడ ఒక బాల్ అట్లా వస్తుంది. 30 inches length, 3000 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఒక చైన్కి ఒక నల్ల పూసలు, ఆ చైన్ కూడా 2000 అబోవ్ ఉండాలి. ఓకే, నల్ల పూసలు కానీ పగడాలు కానీ 3000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. క్లియర్గా ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను, క్లియర్గా చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మండి, ఇది 2000, ఇది కూడా అంతే మనకి 2600 పడుతుంది. సారీ, 2800 పడుతుంది ఇది. ఈ మోడల్ అనమాట, చాలా బాగుంటుంది. సో లాస్ట్ టైం కూడా తెప్పించాను, చాలా బాగున్నాయి. అండ్ ఇదేంటంటే మనకి బోలు మోడలు, కొంచెం వెడల్పుగా ఉంటుంది, అంటే దీని మీద వెడల్పుగా ఉంటుంది, బోల్ మోడల్ అంటారు, బోలు మోడల్ అంటారు. అండ్ ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. 26 inches length, 2800 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 2800 free shipping. Okay, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి తాడు అండి. కొబ్బరి తాడు కొంచెం లావుగా ఉంది ఇది, అంటే ఇది 5 mm సంథింగ్, కొంచెం లావు కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. 2600, 26 inches length. Okay, లావు వస్తుందన్నమాట. చూడండి దీని మీద మనకి, దీని మీద లావు ఉంటుంది కొంచెం అటు ఇటుగా మనకి 4 mm 5 mm అట్లా ఉంటుంది. 2600 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఈవెన్ ఇది జెంట్స్ కూడా వేసుకోవచ్చు, 26 కాబట్టి కొంచెం హైట్ పర్సనాలిటీస్, హెల్దీ పర్సనాలిటీస్కి జెంట్స్ కూడా వేసుకోవచ్చు. 2600 ఫ్రీ షిప్పింగ్, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. వీటికి కూడా ఉంటుందండి 2000 అబౌవ్ దేనికైనా ఆఫర్ ఉంటుంది. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కొబ్బరి తాడు, కొబ్బరి కాదు నాను తాడు, నాను తాడు. నాను తాడుకి పాలిష్ పట్టదండి. ఓకేనా. సో నాను తాడుకి పాలిష్ పట్టదు. అండ్ ఇలాగే ఉంటుంది మనకి ఓల్డ్ మోడల్ టైప్లో ఉంటుంది. వాడే కొద్దీ మనకి స్టిఫ్నెస్ అనేది ఇంకా ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట. వాడే కొద్దీ స్టిఫ్నెస్ ఇంకా ఫ్రీగా మూవ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసి ఇది విడ్త్ వచ్చేసి మనకి 3 mm అట్లా ఉంటుందండి, ఖచ్చితంగా 3 mm ఉంటుంది చూడండి. సో ప్రైస్ వచ్చేసి 1900 free shipping. Okay, 1900 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1900 free shipping, 1900, 1900 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. దీనికి గిఫ్ట్ లేదు, 2000 అబవ్ ఉండాలి.
ఓకే, అండ్ నెక్స్ట్ మోడల్స్ వచ్చేసి ఇవన్నీ కూడా 2100 మోడల్స్ అండి. 2100, 2300 మోడల్స్ ఇవన్నీ కూడా. సో చూపిస్తాను అవి కూడా. సో ఇట్లా మనకి లక్ష్మీ అమ్మవారు వస్తారు. 2300 మోడల్ ఇలా వస్తుంది. ఇది కూడా మనకి ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్లో కానీ పంచలోహంలో కానీ మంచి హాట్ సెల్లింగ్ ట్రెండింగ్ మోడల్ అండి ఇది. ఇట్లా ఈ చైన్ ఇది ప్లెయిన్ ఉన్నాయి, ప్లెయిన్ కూడా తెప్పించాను. అండ్ అలాగే సైడ్ ఇట్లా డాలర్స్ ఉన్నాయి, డాలర్స్ కూడా తెప్పించాను. 26 ఇంచెస్ లెంత్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. అండ్ ఇది వచ్చేసి మనకి కేవలం ఈ టైప్ ఆఫ్ చైన్స్కి మాత్రమే 1 ఇయర్ లోపు పాలిష్ పోతే నేను పాలిష్ చేయిస్తాను. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఓకే, ఇదొక మోడలు. అండ్ వీటిల్లో ఉన్న మోడల్స్ వచ్చేసి నెక్స్ట్ ఇదొక మోడల్ అండి, చాలా బాగుంటుంది. ఇట్లా మనకి 3D షేప్లో డబల్ షేడ్ వస్తుంది అనమాట. ఇటు సైడ్ అయినా వేసుకోవచ్చు, మొగ్గలాగా చాలా బాగుంటుంది. 2300 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. పంచలోహం విత్ పాలిష్, పంచలోహం with polish, 26 inches length. And next వచ్చేసి మనకి డైమండ్ రిప్లికా అండి. ఇది కూడా మనకి 2300 free shipping diamond replica chain. ఇది వచ్చేసి మనకి దాదాపు 28 ఇంచెస్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ డాలర్స్ అన్ని ఇలా చిన్న ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి. 2300 అండి. 26, 28 ఇంచెస్ ఉంటుంది, నియర్లీ 28 ఇంచెస్ ఉంటుంది. 2300 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒక మోడల్ అండి. ఈ మోడల్ని ఏమంటారు మరి నాకు తెలియదు, కొబ్బరి తాడు సంథింగ్. ఇది కూడా కొబ్బరి తాడే అనుకుంటా. సో ఇలా వస్తుంది మనకి. ఇది 28 ఇంచెస్ వస్తుందండి, 28 ఇంచెస్ వస్తుంది. 2500 ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది అనమాట మనకి. సైడ్ డాలర్ వచ్చేసి చాలా బాగుంటుంది. 28 ఇంచెస్ వస్తుంది ఇది. ఓకేనా, స్నేక్ మోడల్, ఇది స్నేక్ మోడల్ అనుకుంటా. 2500 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇవి కూడా అంతేనండి. ఇప్పుడు ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు 1 ఇయర్ లోపు పాలిష్ పోతే పాలిష్ చేయిస్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. విత్ పాలిష్ ఇవన్నీ కూడా. తాళీ చైన్స్ అసలు మనకి 100కి 99% రిమార్క్ లేదండి. అండ్ చాలా మోడల్స్ దొరుకుతాయి మన దగ్గర, ఎక్కడ దొరకవు మీకు ఇన్ని మోడల్స్. ఇది వచ్చేసి మనకి బ్లాక్ స్టోన్తో ఇట్లా బ్లాక్ డాలర్ వస్తుంది side. Same 28 inches length, 2500 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ రీప్లేస్మెంట్ గురించి, గిఫ్ట్స్ గురించి మొత్తం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దయచేసి వీడియో కంప్లీట్గా విని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా. సో నెక్స్ట్ ఇది ప్లెయిన్ చైన్ అనమాట. ఇవి కూడా చాలా సేల్ చేశానండి. నియర్లీ మీకు ఒక 25 పీసెస్, 30 పీసెస్ వరకు సేల్ చేశాను. ఇది రీసెంట్గానే చూపించాను. ఇది థర్డ్ టైం నేను రీస్టాక్ చేయించడము. 1800 free shipping, 26 inches length. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ ఇది కూడా మీకు 1 ఇయర్ లోపు పాలిష్ పోతే నేను పాలిష్ వేయిస్తాను. మీరు up and down courier charges అనేది బేర్ చేయాలి. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1800.
2000 అబోవ్ ఉంటేనే మీకు ఇదండి గిఫ్ట్ అండి. నెక్స్ట్ మీకు సపోటా మోడల్లో షార్ట్ చైన్స్ అనమాట ఇవి. సో జెంట్స్ వేసుకోండి, లేడీస్ వేసుకోండి, మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ సెలెక్ట్ చేసేసుకోండి. 18 ఇంచెస్ లెంత్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 1600, 1600 ఫ్రీ షిప్పింగ్. 1600 కాదండి, 1800, 1800 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 20 ఇంచెస్ లెంత్. ఎందుకంటే కొన్ని డిజైన్స్ షార్ట్లో అయినా అది దగ్గర దగ్గర అదే కాస్ట్ ఉంటుంది. ఓకేనా? సో ఏదైనా మనకి వన్ డే పడుతుందండి మేకింగ్, ఒక్క చైన్కి వన్ డే పడుతుంది. సో ఇదొక డిజైన్, 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. సో ఇది కూడా 1800 rupees free shipping, 20 inches length, gents chain అనమాట. ఇది చాలా బాగుంటుంది, గోల్డ్ కాపీ చైన్. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అంతేనండి. ఇవన్నీ పాలిష్తోనే వచ్చాయి. ఇది కూడా మనకి 1, 2, ఒక 10 రోజులు అలా వేసుకుంటే ఆ స్టిఫ్నెస్ అనేది పోయి ఫ్రీ మూవింగ్ ఉంటుంది. 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇదేంటంటే లైక్ టైగర్ చైన్ లాగా ఉంటుంది, టైగర్ చైన్ మోడల్లో వస్తుంది అనమాట. 1800 rupees free shipping, short chain ఇది. నెక్స్ట్ కొబ్బరి తాడు చైన్ అండి. కొబ్బరి తాడు చైన్ మనకి 18 ఇంచెస్ లెంత్లో ఉంటుంది. 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. హుక్ వస్తుంది ఇలా. 18 inches length short chain, 1800 rupees free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ 2000 అబోవ్ అంటే ఉండాలి, 2000 అబోవ్ ఉన్న వాళ్ళకి బ్లాక్ బిట్స్ కానీ పగడాలు కానీ ఆఫర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది 1600 అండి. ఇలా షార్ట్ చైన్ వచ్చేసి మనకి ఇక్కడ గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. ఇది కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా నియర్లీ ఒక 20 పీసెస్ సేల్ చేశాను. చాలా చాలా బాగున్నాయి. 1600 రూపీస్, లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. These are the collections అండి టుడే. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, ఇంటికి వచ్చి పర్చేస్ చేసిన వాళ్ళు, క్వాలిటీ నచ్చిన వాళ్ళు కంపల్సరీ వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ రివ్యూస్ని తెలియజేసి వీడియోస్ని లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి. బాయ్.